పొదలకూరు పట్టణంలో వెలుగు ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు వెలుగు ఆఫీస్ నుంచి రామ్నగర్ గేట్ సెంటర్ వరకు జెండర్ ర్యాలీ నిర్వహించారు. స్వయం సహాయక సంఘాలు మీటింగ్స్లలో తప్పనిసరిగా జెండర్ వివక్షకు వ్యతిరేకంగా జాతీయ స్థాయి జెండర్ ప్రచారం కోసం గ్రామ సంఘం పరిధిలో పనిచేస్తున్న వివోఏలు మరియు క్లస్టర్ పరిధిలో పనిచేస్తున్న సీసీలందరూ జెండర్ సమావేశంలో భాగస్వాములవ్వాలని కోరారు. ఈ సందర్భంగా ఏపీఎం మాట్లాడుతూ జెండర్ ప్రచారం కోసం కూతురు కొడుకు అనే భేదం లేకుండా ఇద్దరిని సమానంగా చూడటం, మహిళలపై లైంగిక వేధింపులు నివారణ, బాల్య వివాహాలు జరగకుండా చూడడం, చట్టాల మీద అవగాహన కల్పించడం, ప్రత్యేక అవగాహన మరియు ర్యాలీ నిర్వహించి మహిళలపై జరుగుతున్న వివిధ రకాల వివక్షతలకు మరియు హింసలకు గురి కాకుండా ఉండే విధంగా అందరూ పూర్తి బాధ్యత వహించాలన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ, ఏసీ మండల సమాఖ్య అధ్యక్షురాలు, ఐసీడీఎస్ సూపర్వైజర్ సీసీలు పాల్గొన్నారు.
ఎదుగుదల కోసం కూతురు కొడుకు
కూతురు కొడుకు ఇద్దరికీ సమాన అవకాశాలు కల్పిస్తాం.
ఇద్దరికి సమాన అవకాశాలు కల్పిస్తాం.
బాల్యము మరియు బలవంతపు వివాహాలు, గృహ హింస మేము కలిసి వ్యతిరేకిస్తాము. మేము మా కొడుకులకు కూడా మహిళలు మరియు బాలికలను.
జెండర్ కార్యక్రమాల మీద అవగాహన కల్పించడం కోసం ప్రతిజ్ఞ చేస్తూ ర్యాలీలు చేస్తూ నిర్వహించమని చెప్పి రాష్ట్రం అంతా కూడా ఈ కార్యక్రమాన్ని మనం మొదలు పెట్టుకోవడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ప్రతి మండలంలో కూడా ఈ విధంగా సమావేశాలు పెట్టి ర్యాలీ మహిళలతోటి ర్యాలీలు నిర్వహించి వారికి సంబంధించిన జెండర్ కార్యక్రమాల మీద ప్రతిజ్ఞ చేస్తూ మరి గ్రామ సంఘాలకు సంబంధించి ఎస్హెచ్ఏలకు సంబంధించి మహిళలందరూ కూడా వారి యొక్క సమావేశాలు నిర్వహిస్తున్నప్పుడు ఆ సమావేశాల్లో కూడా విరివిగా చర్చించాలని, గ్రామ స్థాయిలో పూర్తిగా కూడా ఈ అంశాల మీద సమాజంలో అవగాహన కల్పించాలని అందరం కూడా రాష్ట్రమంతా ప్రత్యేకంగా ఈరోజు అన్ని మండల సమైక్యల్లో ఇలా ఒక మీటింగ్ పెట్టుకొని మహిళలందరినీ పిలుచుకొని ర్యాలీలు నిర్వహించి ప్రతిజ్ఞలు చేసి రేపటి నుంచి ప్రతి గ్రామ సంఘాలలో మీటింగ్స్ జరుగుతాయి. ఈ లైవ్ మీటింగ్స్లో కానీ ఎస్హెచ్ఏ మీటింగ్స్లో కానీ అన్నిటిల్లో కూడా ఆ ఈ జెండర్ కార్యక్రమాల మీద పూర్తిగా అవగాహన కల్పించాలని రేపటి నుంచి మొదలుపెట్టి వచ్చే నెల అంతం వరకు కూడా ఈ కార్యక్రమాల మీద అవగాహన కల్పించాలని రాష్ట్ర ప్రభుత్వం సెర్ప్ నుండి ప్రతి అంశం మీద కూడా మాకు తెలియజేయడం జరిగింది. అందులో భాగంగా ప్రతి మండలంలో ఈరోజు ర్యాలీలు నిర్వహిస్తున్నాం, ప్రతిజ్ఞ చేస్తున్నాం. రేపటి నుంచి జరగబోయే వాటి కార్యక్రమాల మీటింగ్స్ అన్నింటిలో కూడా ఈ విధమైనటువంటి ఈ జెండర్ కార్యక్రమాల మీద పూర్తి అవగాహన కల్పించాలి. అందులో మా వంతు కూడా అందరం కూడా ఈ సమాజంలో ఇలాంటి ఇబ్బందులు లేకుండా చెయ్యాలి అని చెప్పి జెండర్ కార్యక్రమాల మీద పాలు పంచుకొని ప్రతి ఒక్కళ్ళం కూడా అవగాహన కల్పించేందుకు నడుము బిగించుకొని చేస్తూ ఉన్నాము.
గౌరవ సీఈఓ గారు, అదేవిధంగా మన జిల్లా కలెక్టర్ గారు, ప్రాజెక్ట్ డైరెక్టర్ వారి ఆదేశాల మేరకు ఈరోజు అన్ని మండలాల్లో ఈ జెండరు కార్యక్రమం ర్యాలీ అనేది నిర్వహించడం జరుగుతుంది. ఈ జెండర్ ఆధారిత హింసకు వ్యతిరేకంగా ఈ ప్రచారం అనేది జరుగుతూ ఉంది. సో దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి కార్యక్రమం కాబట్టి ఈ నెల అంటే ఈరోజు నవంబర్ ఇరవై ఐదో తేదీ నుంచి డిసెంబర్ ఇరవై మూడో తేదీ వరకు ఇది రెగ్యులర్గా ప్రతి గ్రామ సంఘాల్లో, చిన్న సంఘాల్లో సభ్యుల మధ్య జరుగుతూ ఉంటుంది. సో ఈ దీనివల్ల ప్రధానంగా ఎక్కడైతే ఈ జెండర్పై జెండర్ జెండర్కి సంబంధించిన హింసాత్మక కార్యక్రమాలు జరుగుతున్నాయో వాటన్నిటిని కూడా నిరోధించగలిగి మహిళా సంఘ సభ్యులందరికీ కూడా వీటిపైన మంచి అవగాహన కల్పించే విధంగా ఈ కార్యక్రమాన్ని రాబో రోజులలో వచ్చే నెల ఇరవై మూడో తేదీ వరకు నిర్వహించాలని చెప్పి మనకు ప్రాజెక్ట్ డైరెక్టర్ వారి ఆదేశాల మేరకు ఈరోజు మండల స్థాయిలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. సో దీని ద్వారా గ్రామాల్లో ఉన్నటువంటి కార్యక్రమాలకు రేపటి నుంచి షెడ్యూల్ ఇచ్చున్నాము. సో ఈ షెడ్యూల్ ప్రకారంగా ప్రతి గ్రామంలో కూడా వారి వారి గ్రామ సంఘాల మీటింగ్లు, చిన్న సంఘాల మీటింగ్లలో దీన్ని ప్రధాన అజెండాగా ఏర్పాటు చేసుకొని అక్కడ చర్చించి దీనిపైన పోరాట కార్యక్రమం అనేది జరుగుతూ ఉంటుంది. సో ప్రధానంగా ఈ కార్యక్రమానికి మనకు స్థానిక ఎంపీడీఓ గారు, అదేవిధంగా మనకు స్థానిక అధికారులందరూ కూడా ఈ కార్యక్రమానికి ఎల్సిడిఎస్ సూపర్వైజర్ వారు.